ప్రియమైన పింఛనుదారులారా, చంద్రబాబే మీ పాలిట రాక్షసుడు. మీ పింఛన్ ఆలస్యానికి కారణం చంద్రబాబే. వాలంటీర్ మీ ఇంటి వద్దకు పెన్షన్ తీసుకుని రావడం లేదా? దానికి కారణం కూడా చంద్రబాబే. మీరు మండు టెండర్లో పడిగాపులు కాస్తున్నారంటే దానికి కారణం చంద్రబాబే. బ్యాంకులో మీ డబ్బులు తిరస్కరిస్తున్నారంటే దానికి కారణం చంద్రబాబే. గుర్తుపెట్టుకోండి, పేదల సంక్షేమం మరియు అభివృద్ధికి chandrababu ఎప్పుడూ వ్యతిరేకే. కాబట్టి ఓటు ఎవరికి వేయాలో జాగ్రత్తగా ఆలోచించండి.